హలో అండి, ఇదైతే ఆత్మకూరుది హైవే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా మామిడికాయ చెట్లు ఇవి. ఇప్పుడు ఇక్కడైతే మూడే మూడు చెట్లు ఉన్నాయి, ఎందుకంటే ఫస్ట్లో తోట ఉండే, హైవేకి అన్ని అడ్డుపడుతున్నాయని చెట్లన్నీ కొట్టేసినారు. ఇంకా మూడే మూడు చెట్లు ఉన్నాయి. మళ్ళీ అవతల ఇంకా చెట్లు ఉన్నాయి మామిడి చెట్టు కాయలవి. ఇంకా మేమైతే ఈరోజు మామిడికాయ చెట్లని చూడ్డానికి వచ్చినాం. చూడండి మీరు ఎట్లా ఉందో అంతా. పూత అప్పుడే వచ్చేసింది, కానీ కాయలే ఇంకా రాలేదు. కాయలు రావడానికి టైం పడుతుంది ఇంకా. చూడండి పూత ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ ఈ ఒక్క చెట్టుకే కాదు, ఇక్కడ ఉన్న అన్ని చెట్లకి ఇంట్లోనే పూత వచ్చింది. ఒకసారి చూడండి, ఇంకా ఇక్కడ హైవే నడుస్తుంది. హైవే మీద ఇంకా బండిలు పోతున్నాయి. ఇంకా ఇది హైవే పూర్తి కాలేదు సంగమేశ్వరంది, ఇంకా ఉంది మస్తుగా. ఆత్మకూరు కూడా చిన్న చిన్నగా డెవలప్ అవుతుంది. చూడండి, మేమైతే ఫస్ట్లో కొంచెమే హైవే ఉంటుంది అనుకున్నాం, కానీ చాలా పెద్ద హైవే చేస్తున్నారు. ఇంకా పనులు అయితే జరుగుతున్నాయి. మా అన్న చెప్పినాడు ఇక్కడ తోట ఉందని అయితే మాకు తెలియదు. ఈరోజు ఆఫ్టర్నూన్ మా అన్న వచ్చి చెప్పినాడు ఇక్కడ మామిడికాయ తోట ఉందని. సర్లే పోవాలి కదా, పోయి ఒక వీడియో అన్న తీసుకొని వద్దామని ఈరోజు అయితే వచ్చేసాం. చూడండి, మామిడికాయ చెట్లు ఒక్కటే కాదు, ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి. చూడండి మీరే ఒకసారి. ఇదేం చెట్టుమా చెప్పు, నీకు తెలుసామా ఏం చెట్టు? ఇదేం చెట్టు నాకు కూడా తెలీదు. ఇంకా పెద్ద పెద్దవి అవి ఉన్నాయి, ఉయ్యాలలోటివి, ఉయ్యాల నుంచి ఊగేటివి అంట అవి. అవైతే మా అమ్మ చెప్తుంది వాటితోటి ఊగులాడొచ్చింది, వాళ్ళు చిన్నప్పుడు అట్లనే చేసేవాళ్ళంట. ఇంకా ఇక్కడ మామిడి చెట్లు, ఈ చెట్లే కాదు, కట్టెలు కూడా ఉన్నాయి. ఆ కట్టెలు కూడా కొన్ని కొట్టుకున్నాం మేము, ఎందుకంటే మేము ఉండేది ఊరి బయట కదా, ఎప్పుడన్నా వంట చేసుకోవాలన్నప్పుడు పొయ్యి పెట్టాలి కదా, దానికి తీసుకున్నాము కట్టెలు కూడా. చూడండి మీరే, అక్కడైతే చైన్లు ఉన్నాయి. ఇదిగోండి అక్కడైతే ఇంకా చైన్లు ఉన్నాయి, ఇంకా పక్కన కూడా చైన్లు ఉన్నాయి. మేమైతే ఈ రోజుతోటి ఇది చూడడానికి ఒకటి వచ్చినాం. ఇంకా లోపల పోతే చాలా ఉంది, పోవాలి. కానీ కట్టెలు అయితే మస్తున్నాయి.
ఆ కట్టెలు తీ మధు, ఆ కట్టెలు తీ, తీ మధు, కట్టెలు తీ, తీ, అట వేయి, అట వేయి, తీసి.
చూడుమా,
తీసి అట వేయి, అట వేయి, తీసి అట వేయి, తీసి అట్ట వేయి కట్టెలన్నీ. చూడండి, నా కూతురు కట్టెలు ఏరుతుంది. నేనే ఏరేదాన్ని, ఇంతవరకు నేను ఏరినాను. ఇప్పుడు మా పాప ఏరుతుంది కట్టెలు. చూడండి ఫ్రెండ్స్.
ఆత్మకూరు కూడా చిన్న చిన్నగా డెవలప్ అయ్యి సిటీ లెక్క అవుతుంది, నమ్మలేకపోతున్నాం.
ఆ కట్టెలు కూడా తీ, ఆ కట్టెలు కూడా తీ. నేను ఊరు బయటకు వచ్చినాక నాకు ఆదా అంటే చాలా మెడిసిన్ లాగా పనిచేసేది అంటే కట్టెల పొయ్యి అండి. ఎక్కువ నాకు కట్టెల పొయ్యి అంటే చాలా ఇష్టము. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కూడా మా పెళ్ళి కానప్పుడు కట్టెల పొయ్యే ఉండేది. ఇలా మేము కట్టెల పొయ్యే ఎక్కువ వాడేవాళ్ళం. ఇప్పుడు అనేది ఇంక అంత గ్యాస్లు వచ్చిన తర్వాత కట్టెల పొయ్యి అనేది వాడట్లే. కాకపోతే ఇప్పుడు చూడండి ఎంత బాగుంది అస్సలు. ఇంత దూరం వచ్చేసిన నేనైతే, అంటే కట్టెల కోసం అని అయితే కట్టెల కోసం రాలేదు, నార్మల్గానే వచ్చిన. ఇలా వద్దాము చూద్దాము, హైవే ఎంత దూరం పడిందో చూద్దామని వచ్చిన.
కాకపోతే ఇక్కడ
ఇక్కడ కట్టలు ఉన్నాయనే మాకు తెలియదు, కానీ ఇక్కడికి వచ్చి చూసేసరికి కట్టలు చాలా ఉన్నాయి.
మామిడి తోట ఇంతగానో మామిడి తోట మొత్తం నరికేసి ఉంటారని నేను అనుకోలేదు. ఇదివరకు వచ్చినప్పుడు ఇక్కడ మామిడి తోట ఉండే, బాగుండే మొత్తం. ఇదిగో ఈ హైవే అంతా ఇదంతా తోటనే ఉండే, కానీ హైవే కోసం మామిడి తోట కొట్టేసినారు. ఇలా ఉంది ఇక్కడ అయితే కనుక. ఇదిగోండి నా కూతురు కట్టెలు ఏరడం అయిపోయిందా?
ఏరుతున్నా, ఏరాలి కదా.
సన్నటి వద్దు, దుబ్బ దుబ్బటి వెయ్యి. అంత సన్నటి ఎందుకు వేస్తున్నావు? అట్లా దుబ్బ దుబ్బటి వెయ్యి. అన్నకు ఫోన్ చేయి, వాడు తాడు తీసుకొని వచ్చి ఇంకా కట్టుకొని పోదాం.
ఇవేం చెట్లు బాగా కుచ్చుకొని పోతున్నాయి.
అవి కంపముళ్ళు చూడండి, ఇవి కుచ్చుకొని పోతాయి. ఇవి అయితే కనుక బాగా లోపలికి గుచ్చుకుంటాయి ఇవి. ఇవి అనేది ఒక కంప. ఇదిగో ఆ కట్టె కూడా తీ, మాది ఆ కట్టె కూడా తీ, ఆ కట్టె కూడా తీ. అది ఇదిగో ఇది కూడా తీ, ఇది కూడా తీ. చాలా కట్టెలు ఉన్నాయి. మా చిన్నప్పుడు అయితే ఎక్కడో కొండలేకి పోయి ఏరుకొచ్చుకుంటుంటాం కట్టెల కోసము. ఇప్పుడైతే టౌన్లోకి వచ్చిన తర్వాత ఎక్కడ కట్టెలు అనేది ఏరలేదు నేను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఊరు బయట నాకైతే గినకంగా అస్సలు కట్టెల్ని చూస్తే వదలబుద్దే కాదు.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకైతే సపోర్ట్ చేయండి. Bye bye.